హాయ్ ఫ్రెండ్స్, నేనైతే meesho నుంచి ఇంకొక ప్లెయిన్ saree, అది కూడా కట్ వర్క్ లేస్ తోటి బుక్ చేశాను. నేను బుక్ చేసిన కలర్ అయితే ఇది కాదండి, ఈ కలర్ బుక్ చేశాను. ఇక్కడ పిక్లో యాడ్ చేశాను కదా, నాకైతే ఈ కలర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అయితే మనకి కట్ వర్క్ లేస్ తోటి వచ్చింది చూడండి saree మొత్తం కూడా. ప్లెయిన్ కలర్ ఇష్టపడే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి కట్ వర్క్ లేస్ అనేది ఇప్పుడు ప్రెసెంట్ trending లో ఉంది కదా. ఈ కట్ వర్క్ లేస్ నార్మల్గా మనం saree అంతా వేసుకోవాలి అన్నా కూడా 9 మీటర్స్ అలా పడుతుంది. 350 నుంచి 400 వరకు ఉందండి ఆన్లైన్లో కూడా లేస్ ఒక్కటే. అలాంటిది మనకి saree కి మొత్తం కూడా వేసేసి వచ్చింది. మొత్తం saree అంతా కూడా క్రేప్ టైప్లో మనకి షైన్ అవుతుంది. అలానే బ్లౌజ్ చూడండి, మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసింది ఫ్రంట్ అలానే హ్యాండ్స్కి. బ్యాక్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుందండి, మొత్తం నీట్గా వచ్చింది థ్రెడ్ వర్క్ అనేది. బ్లౌజ్ పీస్ అయితే క్లాత్ క్వాలిటీ వేరే వచ్చింది, మనకి స్టిఫ్గా ఉంటుంది కదా అలా వచ్చింది. లెంత్ కూడా మనకి 14 ఇంచుల వరకు పొడవు అయితే వచ్చింది. హ్యాండ్ లెంత్ కూడా మనకి 8.5 8 ఇంచెస్ అలా పెట్టుకునే వాళ్ళకి సరిపోతుంది. short హ్యాండ్ పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, వర్క్ ఫినిషింగ్ అయితే బాగుంది. బ్యాక్ అంతా కూడా ప్లెయిన్ వచ్చింది కాబట్టి మనకి నచ్చిన మోడల్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా జాయింట్ వచ్చిందండి బ్యాక్ ఫ్రంట్ కూడా మిడిల్లో. saree అయితే షైన్ అవుతుంది, కొంచెం రఫ్గానే ఉంది, స్మూత్గా లేదు. మనకి 650 ఆ రేట్లో పడింది. అయితే నా నల్లపూసలు కూడా నాగుల చవితి వీడియోలో ఒక సిస్టర్ అయితే అడిగారండి, చూపించండి అక్క ఆన్లైన్ అయితే లింక్ ఇవ్వండి అన్నారు. ఇదైతే నేను నార్మల్గా మా ఊరు తీర్థంలో అయితే తీసుకున్నానండి, 150 రూపీస్. చాలా బాగుంటుంది చూడడానికి అయితే లుక్ బాగుంటుంది. ఈ వైట్ బీడ్స్ రావడం వల్ల ఇంకా బాగుంటుంది. నాకు ఇష్టమైన నల్లపూసల్లో ఇది ఒకటండి, చాలా ఇష్టం నాకు కూడా. అయితే లింక్ అయితే ఇవ్వలేను, నేను షాప్లో తీసుకున్నాను కాబట్టి.
ఈ శారీస్లో అయితే కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళకి మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. నాకు ఎక్కువగా ఇలాంటి శారీస్ చూసినప్పటికీ ఇలా మార్వాడి పైట వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది, అందుకే ఇలా పెట్టుకుని చూపిస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వర్క్ బ్లౌజ్తో చాలా బాగుంది, నచ్చితే లైక్ చేయండి.